హలో అండి, నేను ఇల్లు కట్టేటప్పుడు మూడు పొరపాట్లు చేసిన. నాకు అర్థం కాలే, తెలియదు కదా ఫస్ట్ టైము. అట్లానే మీకు చెప్తా ఇప్పుడు ఏమేం చేసినో, అది మీరు గుర్తుపెట్టుకొని ఇల్లు కట్టేటప్పుడు అలాంటివి చేయకుండా ఉండండి. నేను ఫస్ట్ చేసిన పొరపాటు ఏంటంటే బోరు. బోరు మనకి ఇల్లు కట్టేటప్పుడు కంపల్సరీ అవసరం. ఎవరు చెప్పినా చెప్పకపోయినా మనం బోర్ వేసుకోవాల్సిందేను. వేసిన నేను బాగానే, కానీ కాకపోతే వాటర్ ఎక్కువ వచ్చినాయి చాలు అని అంటే రెండు వందల ఫీట్లకే ఆపేసిన. కానీ మీరు అలా చెయ్యకండి పొరపాటు. ఒక వంద ఫీట్లు ఎక్కువ వేస్తే ఏమవుతుండే, నాకు ఒక పది పదిహేను వేలు ఎక్కువ అవుతుండే. కానీ ఎన్ని ఎక్కువ అవుతాయో అని ఆలోచించి వాటర్ ఎక్కువ రాగానే వద్దు అనుకున్నా. కానీ ఒకవేళ ఎండాకాలం గట్టి ఎండలు వస్తే వాటర్ తక్కువ అవుతాయో అని ఇప్పుడు అనిపిస్తుంది. అలాంటి పొరపాటు మీరు చేయకండి. మీరు ఎంత అనుకున్నా ఒక పది పదిహేను వేలు ఎక్కువ అవుతాయి అంటే వంద ఫీట్లు దింపేయండి. నాకు ఎవరు చెప్పక నాకు అర్థం కాక నేను ఆపేసిన అన్నట్టు. రెండోది ఏంటంటే మనం ఏమైనా సామాను ఏమైనా సిమెంట్ మిగిలిన స్టోరేజ్ పెట్టుకోవడానికి ఎప్పుడైనా ఏర్పాటు చేసుకోవాలి. నేను ఏమి కాదులే ఇది చిన్నగానే కడుతున్నా కదా, ఎక్కడ దొరకక సరేలే అనుకొని చేస్తున్నా. ఇది వర్షాకాలం కాబట్టి మూడు సంచుల సిమెంట్ గడ్డగట్టిపోయింది. అలా మీరు చేయకండి. ఎప్పుడైనా మన సామాన్ భద్రంగా ఉండాలి, మన సిమెంట్ మంచిగా ఉండాలంటే ఓ స్టోరేజ్ రూమ్ చేసుకోండి, ఒక డబ్బా లాంటిదైనా పెట్టుకొని కట్టండి. మనకు గడపారలు, పారలు, గంపలు, తాపీలు, మేస్త్రివి ఏమన్నా పైపులు అవి ఉంటాయి, మిగిలిపోయిన సీకులు, ఆ వైర్లు అవన్నీ ఉంటాయి. అవన్నీ పెట్టుకోవడానికి మనకు కంపల్సరీ స్టోరేజ్ రూమ్ కావాలి. కానీ అది చేసుకొని ఇల్లు స్టార్ట్ చేయండి, పోతాయి కొన్ని ఐటమ్స్. మూడో పొరపాటు ఏం చేసినంటే ఇసుక. ఎందుకంటే నేను అప్పుడు ఒక్కటే టిప్పర్ ఓపించుకున్న, ఇరవై ఏడు టన్నులు అంటే చాలా ఉసుక వచ్చింది కదా అని అడిగినా సరిపోతుందిలే అంటే కాముషి ఉన్నా. కానీ మా సైడ్ గట్టి వర్షాలు వచ్చి ఒక రెండు మూడు రోజులకు వర్షాలు వచ్చి వచ్చి అసలు వాగులు జాగి ఉసుక అనేది దొరుకుతలేదు. కంపల్సరీ మనం సరిపడంత ఉసుక ఒకటేసారి తీసుకోవాలి, మధ్యలో దొరకదు. నేను నెల రోజుల సంది ఎతికితే మూడు ట్రాక్టర్లు దొరికింది, అది కూడా నైట్ టైంలో దొరికింది. అలాంటి పొరపాటు మీరు చేయకండి. ఉసుక మాత్రం కంపల్సరీ స్టాక్ పెట్టుకోండి. ఉసుక, రాయి కంపల్సరీ స్టాక్ పెట్టుకోవాలి. ఇటుక కూడా ప్రజెంట్గా బీమ్స్ల కిందికి తెమ్మని మేస్త్రి అంటే ఒక ట్రిప్ అన్నట్టు తీసుకున్నా. మా లోకల్ ఇటుక అంత మంచి గుట్టలే నాకు. ఎక్కడి నుంచో బయట నుంచి తెప్పించుకుందాము లే కట్టే ఇల్లు స్టార్ట్ అయ్యే వరకు అనుకున్నా. కానీ ఒక నెల రోజులలోనే ఇటుక రేటు పెరిగిపోయింది లోకల్ ఇటుకది. అప్పుడు పదిహేను వేల రెండు వందలకి ఇచ్చిన ఇటుక ఇప్పుడు పదహారు వేల ఐదు వందలకు తక్కువ ఇవ్వలేదు. బయట వాళ్ళకి ఎవరికి ఫోన్ చేసినా లోడ్ అయితే వస్తుంది, లేకుంటే మా దగ్గర లేదు అని చెప్పేస్తారు. అనుకోకుండా ఇలా జరుగుతాయి మనం, కానీ తెలుసుకోగానే తీసి పెట్టుకోవడమే బెటర్. ఇటుక కూడా మీరు స్టాక్ తీసుకొని పెట్టుకోండి ఇల్లు స్టార్ట్ చేస్తుండగానే. విన్నారు కదా, ఇలాంటి పొరపాట్లు అయితే జరుగుతుంటాయి మనకు తెలియకుండా, కానీ కొంచెం తెలుసుకుంటారు, మీకు కూడా ఏదైనా ఉపయోగపడుతుందని నేను చెప్తున్నా. అర్థం చేసుకొని మీరు కట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి ఇట్లా కాకుండా చూసుకోండి. సరేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.